ఫైనల్గా నా ఛానల్ అయితే monitation అయ్యింది, అది కూడా ఉగాది రోజే.
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది.
ముందుగా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. హలో అండి అందరికీ. అసలు నేను ఇలాంటి వీడియో చేస్తానని అయితే ఎప్పుడూ అనుకోలేదు.
అది
ఉగాది రోజే ఇలాంటి గుడ్ న్యూస్ వినడం చాలా హ్యాపీగా అయితే ఉంది.
నా
హ్యాపీనెస్ని మీతో షేర్ చేద్దామని నేనైతే ఈ వీడియో చేస్తున్నాను. ఎందుకంటే నా ఆనందంలో ఒక భాగం కూడా మీరే. ఇంతకీ నా ఆనందానికి కారణం ఏంటంటే నా ఛానల్ monitation అయితే అయ్యింది. అసలు నాకైతే అంత గజిబిజిగా ఉంది. monitation అయ్యేంత వరకు అయ్యిద్దిలే అయ్యిద్దిలే ఎప్పటికన్నా అయ్యిద్దిలే అన్న ఒక ఇదిలో ఉన్నా. ఇప్పుడు monitation అయిన తర్వాత ఇంకా నా టెన్షన్ చూడాలి. ఒక పక్క ఆనందం, ఒక పక్క టెన్షన్. ఆనందం ఏంటంటే monitation కంప్లీట్ అయిందని, టెన్షన్ ఎందుకంటే అసలు ఇప్పుడు ఏం చేయాలి, నెక్స్ట్ ఏంటి, ఎవరిని అడగాలి, ఏంటో అర్థం కావట్లేదు. అలాగే నా ఛానల్ monitation అయితే సక్సెస్ఫుల్గా అయిపోయింది. కాకపోతే ఏంటంటే నాకు ఆ ఎన్ పేజీలో ఒక డేట్ అనేది ఇచ్చాడు. మీకు యాడ్స్ అనేది స్లాట్లో రావాలి అంటే ఒక మే నెలలో ఇలా పలానా డేట్లో వస్తుందని నాకు డేట్ అయితే ఇచ్చారు. అలాగే మనకి monitation అయిన తర్వాత మనకి వెంటనే అయితే డబ్బులు అయితే రావు. ఫస్ట్లో నేను అనుకునేదాన్ని monitation అయితే వెంటనే డబ్బులు వచ్చేస్తాయి అని, కాదండి. మనకి ఈ monitation అనేది పూర్తయిన తర్వాత ఇంకా యాడ్సెన్స్, గూగుల్ పిన్ అని ఇవన్నీ ఉంటాయి. ఇదంతా ఒక పెద్ద ప్రక్రియ అనమాట. కాకపోతే అదేంటంటే monitation అవ్వగానే మనకి అది కూడా రాదు. మనకి రెవెన్యూలో ఏంటంటే $10 అనేది చూపించాలి, $10 to $12 అనేది కనిపించాలి. నాకైతే ప్రస్తుతానికి $7 వరకు అయితే ఉంది. ఇంకొక $3 నుంచి $4 వస్తే ఆ గూగుల్ పిన్ కూడా అప్లై చేయొచ్చు అంట. ఛానల్ పెట్టి 6 నెలలు అవుతుంది. ఫస్ట్ ఏంటంటే 2 నెలలు నేను జస్ట్ నార్మల్గా ఇంట్లో పూజ చేసుకున్నాం, ఇక్కడికి వెళ్ళాం అక్కడికి వెళ్ళాం, జస్ట్ ఎక్కువ పెట్టలేదు videos. 2 రోజులకు ఒకసారి, 3 రోజులకు ఒకసారి అలా అయితే వీడియోలు పెట్టాను. ఒక కరెక్ట్గా జనవరి డిసెంబర్ ఎండింగ్ నుంచి రెగ్యులర్గా వీడియోలు పెట్టడం, కొంచెం అలా ఇంట్రెస్టింగ్గా పెట్టడం ట్రై చేశాను. అలా చేస్తూ ఉంటేనే మా అమ్మతో చేసిన పోస్ట్ ఆఫీస్ వీడియో అయితే ఒకటి వైరల్ అయింది. ఆ తర్వాత నాన్న వాళ్ళ హోటల్లో ఈ టిఫిన్కి సంబంధించింది ఒక షార్ట్ పెట్టాను, అది కూడా వైరల్ అయింది.
ఇంకా మనం పెట్టే
videos ఉంటాయి కదా, ఏది వైరల్ అయిద్దో ఏది వైరల్ అవ్వదో అది మన చేతుల్లో ఉండదు. మనం వైరల్ అవుతాయి అని బాగా ఎక్స్పెక్ట్ చేసుకొని బాగా ఎడిటింగ్ చేసుకొని వీడియోలు అప్లోడ్ చేస్తాం కదా, అలాంటి అస్సలు నా విషయంలో అయితే వైరల్ అవ్వలేదు. నేను ఎక్స్పెక్ట్ చేయని వీడియోలు అయితే వైరల్ అయినాయి.
అలాగే
నేను ఇప్పుడు వరకు ఇప్పుడు స్టార్టింగ్ నా ఛానల్ స్టార్ట్ చేసిన కాడి నుంచి పెట్టిన వీడియోలకి అయితే ఎలాంటి రెవెన్యూ చూపించట్లేదు. జస్ట్ ఈ నెల రోజులు పెట్టిన వీడియోలకు మాత్రమే రెవెన్యూ చూపిస్తుంది. ఆ రెవెన్యూనే నాకు నా ఛానల్ ఎన్ పేజీలు అనేది కనిపిస్తుంది.
ఇంకా
ఈ $10 ఎప్పుడవుతాయో కూడా తెలియదు, ఆ గూగుల్ పిన్ ఎప్పుడు వచ్చిందో తెలియదు.
అలాగే
అలాగే నేను మ్యూజిక్స్ వాడిన వీడియోలు నాకైతే ఎక్కువ వైరల్ అవ్వలేదు, అవైతే నాకు అంత యూస్ అవ్వాల. నా వాయిస్తో ఇచ్చిన వాయిస్ ఓవర్ వీడియోసే నాకు ఎక్కువ views అనేది వచ్చింది, నాకు ఎంగేజ్ అయితే తెలిసింది ఆ videos.
కి
ముఖ్యంగా ఈ 4 నెలలు పెట్టిన షార్ట్లోనే 4 రీల్స్ అనేవి, 4 షార్ట్స్ అనేది నాకు వైరల్ అవ్వడం వల్ల ఈ 10M complete అయింది.
ఫస్ట్ అనుకున్న ఫస్ట్
నేనేమనుకున్నానంటే ఒక 1 year target పెట్టుకుంటాం. మా వారు అన్నారు, లేదు నువ్వు 2 years target పెట్టుకో, అయితే అయింది, అవ్వకపోతే ఆ తర్వాత నీ ఇష్టం అన్నారు. అప్పుడు నేను నా మనసులో అనుకున్నా, లేదు 1 year target పెట్టుకుందాం, ఈ 1 year లోపు మనకి ఈ monitation ఇవన్నీ కంప్లీట్ అయితే ఓకే, లేదంటే ఇదంతా ఆపేసి ఏదైనా జాబ్కి వెళ్దాం అని అయితే ఫిక్స్ అయ్యా మైండ్లో మాత్రం. అలా ఇంకా ఫస్ట్ 2 months అంతగా రెగ్యులర్గా యాక్టివ్గా లేను, అప్పుడొకటి అప్పుడొకటి అలా పెట్టాను. ఒక 4-5 నెలల నుంచి మాత్రం రెగ్యులర్గా ఏదో ఒక పోస్టు ఏదో ఒక షార్ట్ పెట్టడం అలా పెడుతూ ఉన్నాను. అలాగే నేను ఎక్కువ లాంగ్ videos చేయలేదు, షార్ట్స్ ఎందుకు చేశానంటే ముందు సబ్స్క్రైబర్స్ వస్తారన్న ఒపీనియన్తోనే ముందు షార్ట్స్ అయితే పెట్టాను. కనీసం ఒక 1000 మంది సబ్స్క్రైబర్స్ అన్న అయిన తర్వాత అప్పుడు రోజు లేదా 2 రోజులకు ఒకసారి లాంగ్ videos పెడదాము, మనకి లాంగ్ videos అయితేనే యూస్ అవుతుంది అని ఆ టైంలో అనుకున్నాను. కాకపోతే ఎప్పుడైతే నాకు ఈ 2 షార్ట్స్ వైరల్ అయ్యి 5M 6M దాకా వెళ్ళిందో ఇంకా నాకు ఒక హోప్ వచ్చింది. అది కూడా 90 డేస్లో 10M complete అవ్వాలి. నాకు ఇంకా సరే ఎలాగో 5M 6M దాకా అయింది కదా, ఇంకా మళ్ళీ ట్రై చేద్దాము, ఒక 10M అయ్యేదాకా ఈ 90 డేస్లో ట్రై చేద్దాము, ఏదైనా ఒక వీడియో వైరల్ అయినా సరే అయింది కదా అన్న హోప్తో రెగ్యులర్గా ఇంకా ఏదో ఒక షార్ట్స్ పెడుతూ ఉంటే ఇంకొక షార్ట్ వైరల్ పడింది, అంతే ఇంకా 10M complete అయింది.
ఈ ఉగాది
ఉగాది రోజు నాడు నాకు ఇలా monitation అవ్వడం అనేది అసలు నాకు ఒక గుర్తుండిపోయే రోజు. నా లైఫ్లో ఎన్నో ఉగాదీలు జరుపుకున్నాను, కానీ ఇలాంటి ఉగాదిని మాత్రం నేను ఎప్పటికీ లైఫ్లో మర్చిపోలేను. అంత హ్యాపీయెస్ట్ రోజు అన్నమాట నాకు ఇది. అసలు యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయడానికి కారణం ఏంటంటే, చెప్తూనే ఉన్నా కదా, నేను చాలా షార్ట్స్లో చెప్పాను, బయటికి వెళ్ళి జాబ్ చేయడానికి నాకు అవ్వదు, అసలు నాకు జాబ్ చేయాలని ఇంట్రెస్ట్ కూడా లేదు, అందుకే ఇలా డిజిటల్గా ట్రై చేద్దాము, ఒకసారి మనం కొంచెం ట్రై చేద్దాము, అయితే అయింది, అవ్వకపోతే ఏదైనా జాబ్కి వెళ్దామని ఒపీనియన్తోనే నేను ఛానల్ అనేది స్టార్ట్ చేశాను. ఇంకా ఎవరైనా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలంటే చెయ్యొచ్చండి, ఏముండదు. చక్కగా మనం కొంచెం క్లారిటీగా ఉన్న మొబైలు, అలాగే ఒక నార్మల్ సింపుల్గా తక్కువ కాస్ట్లో మైక్ తీసుకొని స్టార్ట్ చేసేయండి. నా మైక్ అయితే నేను బోయా మైక్ వాడుతున్నా, 250 రూపీస్ మైకు. నా ఛానల్ స్టార్ట్ చేసి 6 నెలలు అయింది, అప్పటి నుంచి నేను ఈ మైకే వాడుతున్నాను. ఇంకా ఏమన్నా డౌట్స్ ఏమన్నా ఉంటే కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా రిప్లై అనేది ఇస్తాను.
ఇస్తాను.
నేనైతే ఈ వీడియోలో ఎన్నో చెప్దాం అనుకున్నాను, కానీ అంతా మర్చిపోయాను. లాంగ్ videos చేయడం నాకు ఇదే ఫస్ట్ టైం ఇలాగా మాట్లాడి ఇలా చెప్పడం డైరెక్ట్గా. ఎప్పుడు నేను నా videos అన్నీ వాయిస్ ఓవర్ ఇస్తే మాట్లాడతాను, ఇదే ఫస్ట్ డైరెక్ట్గా మాట్లాడడం కాబట్టి నేను చెప్పాలనుకుని అన్నీ అయితే మర్చిపోయాను. ఇంకేమన్నా మీరు తెలుసుకోవాలి అనుకుంటే కామెంట్ చేయండి, నేను అయితే రిప్లై ఇస్తాను.
ఇస్తాను.
నేనైతే ఈ వీడియోలో నాకు తెలిసినవన్నీ అయితే షేర్ చేశాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోమాకండి. Bye bye.